1 digit 1 digit collect చేయాలి. 2-digit వ్యక్తి 2 డిజిట్వి, 3-digit ఆయన 3-digit collect చేయాలి. కలెక్ట్ చేసుకొని మీ మీ చైర్లో కూర్చోవాలి. మీరు ఓకేనా? వన్ బై వన్ నాకు చెప్పాలి. చెప్తున్నప్పుడు S1 వాళ్ళు చెప్పిన నెంబర్లు బోర్డు మీద రాస్తూ ఉండాలి. 1-digit బాక్స్లోని 1 డిజిట్వి, 2-digit, 3-digit వాటిని మీరు నోట్ చేస్తుండాలి మీ కాపీల్లో. అట్లా బాక్స్ రెడీ చేసుకోవాలి. రెడీ చేసుకున్నామమ్మా? ఓకే. S1 రాస్తుంటే అది చూసి మీరు రాయాలి. Stand up and tell. ఒకటి చెప్పాలి, చూపించాలి అమ్మ, పడేస్తే అట్లా.
7,
7,
6,
రాసుకెళ్ళిపోవాలి, చెప్పిన రాస్తుండాలి. ఉండే ఒక నిమిషం ఆగు. 7 6 2
2, 4,
4
3,
3
5,
5
3,
3
8,
8 7
4,
4 కనిపిస్తుందిలే.
9, 1, 6, 1, 0.
0. గుడ్. ఇంకోటి ఉందా? 2 2 ఏమొచ్చాయి? 7 6 2 4 3 5 3 8 7 4 9 1 6 1 0 2 వచ్చింది. ఓకే, 2 డిజిట్స్ చెప్పమ్మా.
37, 38, 53, 45, 93, 35, 23, 53, 91, 92.
Very good. 92 92 53 తర్వాత 9. నువ్వు చెప్పురా.
500.
500 రాసుకో.
156.
156. ఫాస్ట్ రాయాలి.
258, 765,
765,
950,
950,
555, 758, 200, 409,
469,
469, 687, 263, 612, 645, 365, 600, 569, 596.
3. గట్టి చెప్పురా. 612 నెంబర్ చెప్పు. 600, 500 and 96.